రావాలి రావాలి.
వెళ్ళండి మేడం, వెళ్ళండి.
ఈరోజు మనము ప్రమోషన్స్ తీసుకున్న వార్షికోత్సవం తర్వాత మంచి బిజినెస్ ఇచ్చి టార్గెట్ రీచ్ అయ్యి ప్రమోషన్స్ తీసుకున్న ప్రతి ఒక్కరిని వైజాగ్ టూ వైజాగ్ను అరకులోయ టూర్ తీసుకోవడం వెళ్ళడం జరుగుతుంది. శివసాయి కంపెనీ తరపున టూర్కి ఎలిజిబుల్ అయి అందరు మంచిర్యాల నుంచి, గోదావరిఖని నుంచి, పెద్దపల్లి నుంచి, కరీంనగర్ నుంచి యాభై మెంబర్స్ టూర్కి ఎలిజిబుల్ అవడం జరిగింది. ఇందులో భాగంగా తొమ్మిది తారీఖు గురువారం రోజు సాయంత్రము ఆరున్నర గంటలకి టూర్కి బయలుదేరడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశాన్ని మనకి ఇచ్చిన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్కి ధన్యవాదాలు. ఇంత మంచి సొసైటీని స్థాపించిన సిఎండి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున మళ్ళీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ టూర్ అనేది ప్రతి ఒక్కరము మాకు ఎలిజిబుల్ చేసి టూర్ అనేది పెట్టినందుకు చాలా ఆనందిస్తున్నాము, హర్షం తెలియజేస్తున్నాము. Thank you sir, thank you Shivasai.